అంతరించిపోతున్నటువంటి కళలు ఈ నాటక రంగానికి వాటికిను ఆయన దీన్ని కాపాడాలి నిరంతరం అని చెప్పి నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు నటరాజం అనేటువంటి ఒక సంస్థని ఆయన ప్రోత్సహించి ఆ నటరాజం ద్వారా వివిధ కళా వృత్తుల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఆయన ఎంతగానో ప్రోత్సహించడానికి ప్రధాన వేదిక నటరాజం. అలాగే ఆ రోజు నంది నాటకోత్సవాలు కానీ ఇప్పుడే మన అప్పుడు ఆర్డీఓగా ఉన్న మన జితేంద్ర గారు కూడా వచ్చారు. ఒక విలువలతో కూడిన సమాజంలో కూడినటువంటి ఈ సమాజంలో ఆయన చేసినటువంటి సేవలు పత్రికా రంగంలో అయితే ఇవాళ ప్రెస్ క్లబ్ ఆ విధంగా ఉందంటే దానికి కూడా పత్రికా రంగంలో వెనకతలుండి ఎన్నో విధాలైనటువంటి ఆయన ప్రోత్సాహం ఇచ్చినటువంటి కృష్ణకుమార్ గారు ఈరోజు నిత్యం కూడా మొన్న ఇప్పుడే పెద్దలు అరుణ్ కుమార్ గారు చెప్పారు, ఆయన షష్ఠి పూర్తి రోజు చూస్తే రాజమండ్రి ఇది కృష్ణకుమార్ గారు అని చెప్పి ఆ రోజు ఊర్లో ఉన్నటువంటి అన్ని రంగాల ప్రముఖులు అందరూ కూడా వచ్చి ఆయన సత్కరించడం అంటే నిజంగా ఆయన జీవితం ఏ విధంగా గడిచింది అనేది ఆ రోజు ఆ సత్కార సభ చూస్తేనే మనకు అర్థం అవుద్ది. ఒక మనిషి విలువలు ఏంటనేది ఆ రోజు సత్కార సభతో పాటు ఈరోజు మనందరూ గర్వించేటువంటి స్థాయికి ఆయన ఈ బుక్ బ్యాంక్లో ఒక సభ్యుడిగా ఉంటూ ఈరోజు అవార్డు రావడం మనందరికీ కూడా గర్వకారణంగా తలస్తూ భగవంతుడు ఆయనకి ఇంకా ఆయురారోగ్యాలు ఇచ్చి ఆయనకి ఇంకా భగవంతుడు మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరొక ముఖ్యులు, పుర ప్రముఖులు అశోక్ కుమార్ జైన్ గారికి, వేదికను అలంకరించినటువంటి శాసనసభ మాజీ సభ్యులు, ప్రస్తుతం రూడా చైర్మన్ శ్రీ రౌత్ సూర్యప్రకాశ్రావు గారికి, ఏపీఐఐసి మాజీ అధ్యక్షులు శ్రీ శివరాం సుబ్రహ్మణ్యం గారికి, అదేవిధంగా గతంలో మున్సిపల్ కమిషనర్ చేశారు, అంతకుముందు ఆర్డీఓ చేసినటువంటి శ్రీ జితేంద్ర గారికి, అదేవిధంగా వారి పేరు మూర్తి గారు, నారాయణమూర్తి గారికి, అదేవిధంగా ముఖ్యమైనటువంటి విషయం ఈరోజు మనందరి ప్రధాన ఆకర్షణ, ఈరోజు ఎవరితో మనం కలిసి కూర్చుని నాలుగు మాటలు మాట్లాడుకునేటువంటి అవకాశం మనకు దొరికిందో అటువంటి కృష్ణకుమార్ గారు, విచ్చేసినటువంటి మహాశైలారా అందరికీ కూడా నమస్సుమాంజలి.
బహుభాషా కోవిదులు పివి నరసింహారావు గారికి భారత ప్రభుత్వం భారతరత్న సగర్వంగా సమర్పించుకున్నటువంటి నేపథ్యంలో మన రాజమండ్రి మేరకు, మన ఈ ప్రాంతం మేరకు బహుభాషా కోవిదుడైనటువంటి కృష్ణకుమార్ గారికి ఈ రకంగా అభినందన పురస్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది మన రాజమండ్రి సంస్కృతికి ఒక ప్రత్యేకతని తీసుకొచ్చిందనేటువంటి మాటని సందర్భంగా మనం చేయాలి. కృష్ణకుమార్ గారు ఆయన చిన్నతనం నుంచి మా చిన్నతనం నుంచి కలిసిమెలిసి రాజమహేంద్రవరం యొక్క గత వైభవాన్ని కానీ, వర్తమాన వైభవాన్ని కానీ, భవిష్యత్తులో రాబోయేటువంటి వైభవాన్ని కానీ వీటిని సమ్మిళితం చేసుకుంటూ అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద మాట్లాడుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. నేను గమనించినంత వరకు కూడా ఒక పక్కన పాత్రికేయ వృత్తి, మరో పక్కన రాజమండ్రి నగరం యొక్క సాంస్కృతిక వైభవం గురించి మాట్లాడేటువంటి ఆలోచన, ఈ రెండూ కలిపి ఉన్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఒకరు గంధం సుబ్రహ్మణ్యం గారు, వారు లేరు మన మధ్య. రెండవది ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది కృష్ణకుమార్ గారు. భాష మీద ఉన్నటువంటి పట్టు కానీ, తెలుగు పట్ల ఉన్నటువంటి అనురక్తి కానీ, ఇవన్నీ కూడా ప్రస్ఫుటమయ్యేటువంటి సందర్భాలు అనేకంగా ఉంటా ఉంటాయి. ఇవాళ అధికార భాషా సంఘం కానీ, ప్రవాసాంధ్ర భాషా సంఘం వారు కానీ, నాగార్జున విశ్వవిద్యాలయం వారు కానీ ముగ్గురు కలిపి తెలుగు భాషా సేవారత్న అనేటువంటి బిరుదునివ్వటం అనేది ఇంగ్లీష్లో ఒకటి ఉంది, బెటర్ లేట్ దాన్ నెవర్ అని. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా, కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా ఒక సముచితమైన నిర్ణయం ఆ మూడు సంఘాలు కలిసి తీసుకున్నాయనేటువంటి మాటని సందర్భంగా చెప్పాలి. కృష్ణకుమార్ గారి వ్యక్తిత్వాన్ని పరిశీలించినప్పుడు కూడా ఒక పక్కన భాష గురించి అద్భుతమైనటువంటి విజ్ఞానం ఉండటంతో పాటు అది 10 మందికి పంచిపెట్టాలనేటువంటి ఆలోచనతో పాటు ఒక రకమైన పొగరు ఉంటుంది ఆయనలో. అది వ్యక్తిత్వం తాలూకు పొగరనే దానికంటే కూడా అది ఈ భాష పట్ల, ఈ భాష తెలుగు భాష నాది, ఈ ప్రాంతం నాది, ఈ గడ్డ నాది, దీన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందనేటువంటి పొగరు ఆయనలో ఎప్పుడూ ఉంటాం. అది చూసినప్పుడు ఇది సందర్భం కాకపోయినా ఒక మాట చెప్పాలి. నాకు ఆయన చూసినప్పుడు మనం కొంచెం కవుల విషయానికి వెళ్తే శ్రీనాథ కవి సార్వభౌముడికి ఉన్నటువంటి వ్యక్తిత్వం ఈయనకు ఉందనేటువంటి మాట నేను నమ్ముతాను. దివిజ కవివరుల గుండెలు దిగ్గు అనగా అరుగుచున్నాడు శ్రీనాథుడు అమరపురికి అని చెప్పాడు ఆయన చనిపోయినప్పుడు కూడా శ్రీనాథుడు. అంత గర్వంగా చెప్పగలిగేటువంటి క్యారెక్టర్ శ్రీనాథుడిది. ఏం చెప్పాడంటే, నేను అంత కష్టకాలంలో కూడా వెళ్ళిపోతున్నాను, స్వర్గానికి వెళ్తున్నాను గ్యారంటీగా చెప్పాడు అక్కడ అమరపురికి అన్నాడు. దాంతోపాటు నేను వెళుతుంటే అక్కడ ఉన్నటువంటి ఇప్పటికే ఉన్నటువంటి కవులు గుండెలు దిగ్గుమంటున్నాయట, భయపడుతున్నారట వాళ్ళు వచ్చి. అలాంటి క్యారెక్టర్ కృష్ణకుమార్ గారికి. ఖచ్చితంగా చెప్తున్నాను అది, ఎందుకంటే ఆయన వ్యక్తిత్వాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత చెప్పే మాట ఇది. ఇది ఎవరికి వస్తుంది? ఎవరు అయితే తాను నమ్మినటువంటి అంశాన్ని ప్రస్ఫుటంగా మనసులోకి తీసుకున్నాడో, తను చెప్పే మాట కానీ చేసే పని కానీ రెండూ ఒకటై ఆచరించేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళకు వస్తే తప్పితే ఈ పొగరో అందరికీ రాదు. అలా చూసుకుంటే కృష్ణకుమార్ గారు భాష విషయంలో కానీ వ్యక్తిత్వం విషయంలో కానీ మనందరికీ కూడా మార్గదర్శకులు అనేటువంటి మాట ప్రస్ఫుటంగా చెప్పగలను. ఆయన పనిచేయనటువంటి సాహితీ ప్రక్రియ లేదు, అది కూడా చెప్పాలి. ఆయన రచనా వ్యాసంగం ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆయన చదువుతున్నాం, వేరే ఒక యూట్యూబ్ ఛానల్లో ఆయన చెప్తున్నటువంటి అంశాలు చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఆ డెప్త్ ఎంత బాగా లోతుకు వెళ్ళి విశ్లేషణ చేసేటటువంటి పాత్రికేయులు వాళ్ళు ఎవరు లేరు. నాకు తెలిసి సమకాలీన పాత్రికేయుల్లో మన ప్రాంతానికి సంబంధించి ఒకే ఒక వ్యక్తి మిగిలేరు, అది కృష్ణకుమార్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలుగు భాషా సేవారత్న అనేటువంటి బిరుదుకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేయగలిగేటువంటి వ్యక్తి కృష్ణకుమార్ గారు అనేటువంటి మాట, అందుకే వారికి ఆ రకమైనటువంటి బిరుదు వచ్చిందనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, దాన్ని మనందరం కలిసి ముఖ్యంగా గంగిగోపాల్ గరిడేని చాలన్నట్లుగా అరుణ్ కుమార్ గారు నన్ను రమ్మని చెప్పి ఫోన్లో చెప్తూ మన క్లోజ్ 20 మెంబర్స్ కూర్చుంటున్నాం అని అన్నారు. ఆ క్లోజ్ 20 కూడా ఎవరో కాదు, గంగిగోపాల్ లాంటి వాళ్ళు. అలాంటి వాళ్ళ సమక్షంలో ఇంత చక్కటి కార్యక్రమం జరగటం, మేము కూడా అందులో పాల్గొని వారి గురించి ఒక రెండు మాటలు మాట్లాడే అవకాశం రావడం అనేటువంటిది చాలా ఆనందదాయకమైనటువంటి విషయంగా భావిస్తూ, మీరు ఎలాగా మీ కుటుంబం స్థిరపడిందని, మీ అబ్బాయి ప్రయోజకుడు అయ్యాడని, ఇక మీకు పెద్దగా ఆశలేమీ లేవు వేరే అనేటువంటి మాట కూడా అర్థమవుతుంది. అందువల్ల ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ భాషా సేవను కొనసాగించండి. ఏదైతే సమకాలీనంగా మనం తెలుగు భాషను పక్కన పెట్టేద్దాం అనేటువంటి ఆలోచన నడుస్తుందో దానికి భిన్నంగా తెలుగు భాష పట్ల ఇప్పుడున్నటువంటి తరానికి కూడా అనురక్తి కలిగేలాగా మీ ప్రయత్నం కొనసాగించాలని, మీ సేవ కొనసాగించాలని, అందులో మమ్మల్ని కూడా భాగస్వాములు చేయాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ అరుణ్ కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అశోక్ కుమార్ జైన్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు తెలియజేసుకుంటూ, శతసహస్ర వసంతాల పాటు మీరు చేసిన సేవ ముందుకు వెళ్ళాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.